హలో, నా పేరు శ్రీనివాసులు నాయుడు, నాయుడుపేట రాజగోపాలపురంలో ఉంటున్నాను. నేను ఒక ట్వంటీ డేస్ నుంచి వస్తున్నాను. నాకు కొంచెం ప్రశాంతత లేదు, మానసికంగా ఉన్నాను. కొన్ని వల్ల బిజినెస్ల వల్ల, దానివల్ల, దీనివల్ల కూడా కొంచెం మానసికంగా ఉన్నాను. ఇక్కడ వాళ్ళు వీళ్ళు వచ్చి నేను రోజుకి ఫైవ్ కిలోమీటర్ వాకింగ్ చేస్తుంటాను. ఇక్కడ ఉండేవాళ్ళు కూడా నువ్వు రాసి నువ్వు రాసి నువ్వు బాగుంటుందని విజయనాయుడు వీళ్ళందరూ నన్ను రమ్మని చెప్పారు. నేను అసలు పట్టించుకోలేదు నాలుగు నెలల నుంచి కూడా. ఒకసారి వచ్చి రూమ్లో చూడమన్నాడు. రూమ్లో నుంచి చూసిపోయిన తర్వాత నాకేందో ఒక అనుభూతిలా కనపడ్డది. నేను వచ్చి ఒక ట్వంటీ డేస్ నుంచి వచ్చినప్పటి నుంచి నాకు బాగా ప్రశాంతత అనేది బాగా ఉంది, ప్రశాంతత బాగా ఉంది, ఆరోగ్యం కూడా బాగానే ఉంది, అన్నీ బాగానే సక్రమంగా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న కట్టించిన పెద్దలకి, ఇది చేసిన అందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనివల్ల కూడా చాలామందికి ఆరోగ్యం కానీ అన్నిటి కూడా షుగరు బీపీలు ఉన్న వాళ్ళు కూడా చాలా చాలామందికి ఈ ధ్యానం వల్ల కంట్రోల్ అవ్వడం కానీ అన్నిటి కూడా బాగా కుదలపడుతుంది. ఉదయం సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా కూడా ప్రతి ఒక్కరు చాలామంది కూడా వచ్చి ధ్యానం చేస్తున్నారు. అందరూ ఆరోగ్యంగా బాగా అందరూ బాగానే ఒక యూనిట్ సభ్యులుగా చేస్తున్నారు. ఇక అందరూ ఐకమత్యంగా ఏకంగా అనుకున్న పని అనుకున్నట్టుగానే ఒక్కొక్కరు చేసుకుంటున్నారు. ఇది యూనిట్ సభ్యులకి, ఇది కట్టించిన పెద్దలకి అందరికీ నా అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనివల్ల అందరికీ చాలా ఆరోగ్యం మంచిది, అన్నీ మంచిది. ధ్యానం అనేది మానసికం ఆరోగ్యం అన్నీ తగ్గిపోయి ఒక ధైర్యాన్ని నింపుతుంది. ఒక పసి పసిపిల్లోడు ఎట్లా యాక్టివ్గా ఉంటాడో ఆ విధంగా యాక్టివ్గా ఉంటుంది బాడీ, ఒళ్ళు ఆరోగ్యం కానీ. నేను ట్వంటీ డేస్ నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు చాలా వరకు బాగానే ఉంది మార్పు.